పెద్దలందరికీ నా నమస్కారాలు నా పేరు లావణ్య కొండాపురం గ్రామంలో ఈ ముగ్గుల పోటీ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ లో జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఈ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ లో ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి ఇందులో మంచి కాన్సెప్ట్గా మేము ముగ్గులు వేస్తున్నాము అందరూ న్యాయంగా కాన్సెప్ట్ చేసి ముగ్గులను ప్రైజెస్ ఇస్తున్నారు అందులో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అందుకు నేను సంతోషపడుతున్నాను ఇలాగే ముందు ముందు అంద సహాయంతో ముందు ముందు ఇలాగే జరగాలని ప్రోగ్రామ్స్ కోరుకుంటున్నాను అందరికీ నమస్కారాలు నా పేరు యశస్వి నేను ఏడవ తరగతి చదువుతున్నాను ఈ కొన్నాపురం గ్రామం నుంచి ముగ్గుల పూర్తి సందర్భంగా నేను పొద్దున్నే ముగ్గులు వచ్చాను అందువల్ల నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది సెకండ్ ప్రైజ్ రావడం వల్ల నాకు ఏమనిపించింది అంటే మళ్ళీ మళ్ళీ ఇలానే ఉత్సవాలు జరగాలని కోరుకుంటున్నాను ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి సంక్రాంతి కొండాపూర్ గ్రామంలో ముగ్గుల పోటీ కార్యక్రమం ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత పరుపాటి బిఆర్ఎస్ జిల్లా నాయకులు పరుపాటి శ్రీనివాస్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో జరిగింది గత సంవత్సరంలో కూడా మేము ఇదే ముగ్గుల పోటీ ఇక్కడనే స్నేహ యూత్ వారి ఆధ్వర్యంలో నడిపించడం జరిగింది ఈసారి కూడా ముగ్గుల పోటీలు కానీ క్రికెట్ టోర్నమెంట్ కానీ యువతకు మదనం చేయడానికి మాత్రం ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది అందులో కాకుండా చదువు కూడా మేము ముందడుగు వేస్తున్నాం ఎంబీబీఎస్ చదువుతున్న అమ్మాయికి కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది ఇందులో భాగంగా ఇలా కొండాపూర్ గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది మా కుమార్ అంద కానీ మన రాయపర్తి మండల బీఆర్ఎస్ నాయకులందరి ఆధ్వర్యంలో కలిసి ఇవాళ వచ్చి ఈ ముగ్గుల పోటీలు గిఫ్ట్లు పంపిణీ ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్తో సహా అందరు వేసిన వాళ్ళకందరికీ కూడా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎంతో కొంత సహాయంగా ఇవ్వడం జరిగింది ఇదే కాకుండా ఫర్దర్ గా కూడా చాలా కార్యక్రమాలు కొండాపూర్ గ్రామానికి ఎస్ఆర్ఆర్ అధినేత పరుపాటి రెడ్డి సార్ బీఆర్ఎస్ జిల్లా నాయకులు చేస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది ఇక్కడ నుండి కూడా రాయపర్తి మండలం ప్రతి గ్రామంలో కూడా గత నాలుగు రోజుల నుండి నేను కానీ మా కుమారన్న జడ్పీటీసీ ఒక కాళ్ళకు బల్పం కట్టుకొని తిరుగుతున్నాం పూస మదన్న కానీ మేము కానీ గ్రామ గ్రామాలు ఏ ఏ ఏ ఇబ్బంది ఉన్న వాళ్ళ కుటుంబాలు ఓదార్పు యాత్ర కానీ ఏ కుటుంబం చనిపోతే ఆ కుటుంబం దీపమై వెలుగుతున్నటువంటి వ్యక్తి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ అంతే కాకుండా మనం గుడిలోనే కట్టిస్తున్నాం గుడి పరారీ గోడలను కట్టిస్తున్నాం నిరుపేద కుటుంబాలకు ఎంతో కొంత ఆర్థిక సహాయం చేస్తున్నాం తర్వాత మన వెంకటేశ్వర స్వామికి కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినాం వెంకటేశ్వర తర్వాత ఎస్సీ కాలనీకి కూడా మనం వెంకటేశ్వర వెంకటేశ్వరప్ప ఎస్సీ కాలనీకి గుడి కట్టించినాం దాంతో పాటు కొండాపూర్ గ్రామంలో ఇద్దరు వికలాంగులు మన ట్రైల్ సైకిల్ పంపిణీ చేయడం జరిగింది దాదాపు ఇంకా ఇరవై ట్రైల్ సైకిల్ కూడా ఈ లాస్ట్ వీక్ లో కూడా వచ్చి అది కూడా కార్యక్రమం వికలాంగులకు చేదోడు వాదోడుకు ఉండాలి తమ్మి సురగ్ దాన్ని కూడా మనం చేయాలంటే దాన్ని కూడా నేను మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ ఆదేశాల అనుసారంగా మన బీఆర్ఎస్ దయాకర్ రావు సార్ ఆదేశాల అనుసారంగా పార్టీకు కట్టుబడి నిరుపేద కుటుంబాలతో చేదోడు వాదడుకు ఉండాలనే ఉద్దేశంతోనే కార్యక్రమం క్రమాలు చేయొచ్చు కాకపోతే కొండపూర్ గ్రామ ప్రజలు శ్రీనివాసరెడ్డి సార్ ను కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన బాధ్యత కొండపూర్ గ్రామ ప్రజలు ఫర్దర్ గా ఏదైనా ఏది జరిగినా కూడా ముందుండి నేను నడిపిస్తా తమ్మి మీరు కానివ్వండి అని మా పూసమ్మధ అన్న కుమార్ అన్న మన కొంతమంది బీఆర్ఎస్ నేతలు మాతో కాక కారణం వల్ల రాలేదు వాళ్ళు కూడా ఫర్దర్ కార్యక్రమం రెడ్డి కానీ వీళ్ళందరూ కానీ చేదోదోడు చేదోడు వాదోడుగా ఉండి దయాకర్ రావు సార్కు ఫ్యూచర్లో ఫర్దర్గా మనం మళ్ళీ ఇదే వేళ కొనసాగించి స్థానిక సమరంలో మా సమరం ఏంటో చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం థ్యాంక్ యూ ధన్యవాదాలు